Hello friends, welcome or welcome back to my channel. ఈ వీడియోలో మనం తుఫాన్లు అంటే Cyclones సంబంధించిన వేరు వేరు ప్రాంతాల్లో వాటికి వేరు వేరు పేర్లు అనేవి ఉన్నాయి. వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మీరు కనుక మన ఛానల్కి రావటం ఫస్ట్ టైం అయినట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఫస్ట్ కరేబియన్ సముద్రం అంటే కరేబియన్ సముద్రం దగ్గర ఉన్న ప్రాంతాల్లో ఈ తుఫాన్లని హరికేన్లు అని చెప్పి పిలవటం జరుగుతుంది. నెక్స్ట్ చైనా సముద్రం దగ్గర ఉన్న ప్రాంతాల్లో ఈ తుఫాన్లని టైఫూన్లు అని చెప్పి పిలుస్తారు. నెక్స్ట్ జపాన్లో అయితే వీటిని టైపు అని, నెక్స్ట్ యుఎస్ఏలో అయితే వీటిని టోర్నడోలు అని చెప్పి పిలుస్తారు. నెక్స్ట్ హిందూ మహాసముద్రం దగ్గర ఉన్న ప్రాంతాల్లో వీటిని ఉష్ణ ఉష్ణమండల తుఫాన్లు అని చెప్పి పిలుస్తారు. ఉత్తర ఆస్ట్రేలియా దగ్గర ఉన్న ప్రాంతాల్లో వీటిని విలివిలీస్ అని చెప్పి పిలవటం జరుగుతుంది. నెక్స్ట్ ఫిలిప్పీన్స్ దగ్గర ఉన్న ప్రాంతాల్లో వీటిని బాగుయో అని చెప్పి పిలవటం జరుగుతుంది. సో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా G K point of view or else current affairs అయినా ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని వీటిని రివైజ్ చేసుకోండి. Thank you so much for watching.